జై శ్రీమన్నారాయణ. శ్రీమద్భగవద్గీత 6వ అధ్యాయము ఆత్మ సంయమయోగము 9వ శ్లోకము. సుహృన్మిత్ర అరివుదాసీన మధ్యస్థ ద్వేష్యబంధుషు సాధుష్వపి చ పాపేషు సమబుద్ధిః విశిష్యతే. ఓం. గీతాచార్యుడు శ్రీకృష్ణ పరమాత్మ అర్జునుడితో పాటు మనందరికీ ఆత్మ సంయమ యోగాన్ని ఉపదేశం చేస్తూ ఉన్నాడు. పరమాత్మ అంటూ ఉన్నాడు, అర్జున, నువ్వు యోగాభ్యాసానికి అర్హతను సంపాదించాలి, ఆత్మదర్శనానికి కావలసినటువంటి యోగ్యతను సంపాదించాలి. దానికి ఏం చేయాలంటే సమానమైనటువంటి బుద్ధి కలిగి ఉండాలి. అంటే అందరినీ సమానంగానే తలంచాలి. అందరూ అంటే ఎవరో తెలుసునా అర్జున? లోకములో ఉండేటటువంటి కొన్ని రకాల వారిని చెప్తూ ఉన్నాను విను. వయస్సులో తారతమ్యము ఉండి మేలు కోరేటటువంటి వారు సుహృత్తులు అంటారు వారిని, వారొక వర్గం. ఇక సమాన వయస్సు ఉండి మన మేలు కోరేటటువంటి వారిని మిత్రులు అంటారు, అదొక వర్గం. ఏదో ఒక కారణాన్ని పెట్టుకొని మన అనర్థాన్ని కోరుకునేటటువంటి వారు శత్రువులు, అదొక వర్గం. ఇక మనకు మేలు చేయటానికి కానీ కీడు చేయటానికి కానీ వాడికేమి ఒక కారణమే ఉండదు, వారిని ఉదాసీనులు అని అంటాం. ఇంకొక వర్గం ఏమిటంటే జన్మచేతనే మన మేలు కానీ కీడును కానీ కోరుకోడు, అట్లాంటి వారిని మధ్యస్థులు అని అంటాం. ఇంకొక వర్గం పుట్టుకతోనే మనకి అరిష్టాలు చేయాలి, మనకి కీడు చేయాలి అని అనుకుంటూ ఉంటాడు, అట్లాంటి వారు ద్వేష్యులు అని అంటాం, అదొక వర్గం. ఇక పుట్టుకతోనే మన మేలు కోరుకునేటటువంటి వారు కొందరుంటారు, బంధువులు అని అంటాం వారిని, అదొక వర్గం.
ఇట్లా ఒక్కొక్క వర్గం, ఇన్ని రకాల మనుషులు ఉంటారు. అంతేకాకుండా సత్పురుషులు ఉంటారు, పాపాత్ములు ఉంటారు. వీరందరి మీద సమానమైనటువంటి భావనే ఉండాలి. ఎవరికి ఆత్మ ఒక్కటే కావలసినది అనేటటువంటి వాడికి, ఆత్మ ఒక్కటే లక్ష్యముగా ఉన్నటువంటి వాడికి ఇక వీరందరి వల్ల వచ్చేది లేదు, పోయేది లేదు. కనుక వీరితో మిత్రత్వాన్ని కానీ శత్రుత్వాన్ని కానీ లేకుండా అందరినీ సమానముగా తలంచటం అనేటటువంటిది ఒక విశిష్టమైనటువంటి ఆత్మ దర్శనానికి కావలసిన యోగ్యత, యోగాభ్యాసానికి కావలసినటువంటి యోగ్యత అంటూ భగవానుడు ఒక అద్భుతమైనటువంటి యోగ్యతను మనందరము సంపాదించుకోవాలి అని ఉపదేశం చేస్తూ ఉన్నాడు. పరమాత్మ ఉపదేశాన్ని మనసారా భావన చేస్తూ భగవానుడు చెప్పినట్టుగానే అందరి పట్ల సమానమైనటువంటి భావన కలిగి ఉంటూ ఆత్మ ఒక్కటే మనకి లక్ష్యముగా పెట్టుకొని ఆత్మదర్శనానికి కావలసినటువంటి యోగ్యతను సంపాదించే ప్రయత్నము చేస్తూ భగవానుడు పలికిన పలుకులను అదే విధంగా పలికే ప్రయత్నం చేద్దాం. సుహృన్మిత్రార్యుదాసీన మధ్యస్థ ద్వేష్య బంధుషు సాధుష్వపి చ పాపేషు సమబుద్ధిర్విశిష్యతే.
అంతేకాకుండా మనం ప్రతిరోజు శ్రీమన్నారాయణుడికి ఒక 8 పనులు చేస్తాం అని మాట ఇద్దాం. ఎందుకంటే శ్రీకృష్ణ భగవానుడు 18వ అధ్యాయములో 65 నుండి 70వ శ్లోకాల ద్వారా శ్రీమద్భగవద్గీత అంతటికీ సారభూతముగా మనకు 8 పనులు చేయమని చెప్పాడు. అలా చేస్తే చాలు, నేను మిమ్మల్ని అన్ని విధాలుగా రక్షిస్తా అని ప్రమాణపూర్వకముగా ప్రతిజ్ఞ కూడా చేశాడు. అందుకని శ్రీమద్భగవద్గీతను అంతటినీ విన్న తర్వాత అర్జునుడు కూడా చివరకు కరిష్యే వచనం తవ, కృష్ణ నువ్వు చెప్పినట్టే చేస్తా అని అన్నాడు. కనుకనే భగవానుడు అర్జునుడికి అన్ని విధాల విజయాన్ని అందించాడు. మనం కూడా ప్రతిరోజు శ్రీమన్నారాయణుడికి ఆ రకంగానే మాట ఇద్దాం. 8 పనులు చేస్తాం అని మనము మాట ఇస్తే అది అష్టాక్షరీ మహామంత్ర జపము చేసినటువంటి ఫలితాన్ని మనకు ప్రతిరోజు ఇస్తుంది. ఇట్లా మాట ఇవ్వటం కంటే గొప్ప పూజ, యజ్ఞము, తపస్సు మరొక్కటి లేనే లేదు.
అందుకని నేను అంటూ ఉంటాను, మీరు మనస్సులో భావిస్తూ ఉండండి. ఈ రకంగా మనము మాట ఇస్తూ ఉంటే శ్రీకృష్ణ భగవానుడి ముఖారవిందములో కలిగేటటువంటి ఆనందాన్ని మనం ప్రతిరోజు దర్శిద్దాం, ఆస్వాదిద్దాం. జై శ్రీమన్నారాయణ. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసముతో నీకే నమస్కరిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, మామేకం శరణం వ్రజ, నన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా. హో శ్రీమన్నారాయణ, మా శుచః, ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తున్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని అనుగ్రహించినటువంటి శ్రీమద్భగవద్గీతను ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా జ్ఞాపకం చేసుకుంటూ శ్రీమద్భగవద్గీతను అనుసంధానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పినటువంటి శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నేను నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నేను నువ్వు చెప్పినట్టే చేస్తా, నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా, నీకోసమే పని చేస్తూ ఉంటా. కరిష్యే వచనం తవ.
ఇప్పుడు శ్రీమద్భాగవతాన్ని అనుసంధానం చేసుకుందాం. శ్రీమద్భాగవత గ్రంథానికి నమస్కారం. నిగమకల్పతరోర్గళితం ఫలం శుకముఖాదమృతద్రవ సంయుతం పిబత భాగవతం రసమాలయం ముహురహో రసికా భువి భావుకాః. శ్రీశుక యోగీంద్రుల వారికి నమస్కారం. యం ప్రవ్రజంతమనుపేతమపేతకృత్యం ద్వైపాయనో విరహకాతర ఆజుహావ పుత్రేతి తన్మయతయా తరవోభినేదుః తం సర్వభూతహృదయం మునిమానతోస్మి. నరనారాయణులకు, చతుర్ముఖ బ్రహ్మకు, సరస్వతీదేవికి, వ్యాసమహర్షుల వారికి నమస్కారం.
నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయం ఉదీరయేత్. శ్రీమద్భాగవతము 9వ స్కంధములో సూతమహాముని శౌనకాది మహర్షులందరికీ ప్రవచనం చేస్తూ ఈ రకంగా చెబుతూ ఉన్నాడు. ఓ మహర్షులారా, శ్రీశుక యోగీంద్రుల వారు పరీక్షిన్నరేంద్రుడికి శ్రీమద్భాగవతాన్ని ఉపదేశం చేస్తూ ఇలా చెబుతూ ఉన్నాడు. ఓ పరీక్షిన్నరేంద్ర, శతానీకునికి దుర్దమనుడు, దుర్దమనునికి మహీనరుడు జన్మిస్తారు. మహీనరునికి దండపాణి, దండపానికి నిమి, నిమికి క్షేమకుడు పుడతారు. కలియుగములో క్షేమకుడే చివరి రాజు అవుతాడు. అయితే ఇప్పటి వరకు నేను చంద్రవంశాన్ని గురించి చెప్పాను. ఇప్పుడు మగధ వంశాన్ని గురించి వివరిస్తా. జరాసంధుని కుమారుడు సహదేవుడు. సహదేవునికి మార్జారి జన్మిస్తాడు. మార్జారికి శృతశ్రవుడు, అతనికి యుతాయువు, అతనికి నిరమిత్రుడు, నిరమిత్రునికి సునక్షత్రుడు, సునక్షత్రునికి బృహత్సేనుడు, బృహత్సేనునికి కర్మజిత్తు, కర్మజిత్తుకు సుతంజయుడు, సుతంజయునికి విప్రుడు, విప్రునికి శుచి, శుచికి క్షేముడు, క్షేమునికి సువ్రతుడు, సువ్రతునికి ధర్మసూత్రుడు, ధర్మసూత్రునికి సముడు, సమునికి ద్యుమత్సేనుడు, ద్యుమత్సేనునికి సుమతి, సుమతికి సుబలుడు జన్మిస్తారు. సుబలునికి సునీధుడు, అతనికి సత్యజిత్తు, ఆ సత్యజిత్తుకు విశ్వజిత్తు, విశ్వజిత్తుకు రిపుంజయుడు జన్మిస్తారు. ఈ రకంగా బృహద్రథుని వంశ రాజులు భూపాల భావ్యాహ సాహస్రవత్సరం, ఒక 1000 సంవత్సరాల పాటు ప్రపంచాన్ని పాలిస్తారు అంటూ శ్రీశుక యోగేంద్రుల వారు ఉపదేశం చేస్తూ ఉన్నారు. ఆ తర్వాత ఏం జరుగుతుందో రేపు తెలుసుకుందాం. ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. ఓం అస్మద్గురుభ్యో నమః. ముకుందమాల. కృష్ణో రక్షతు నో జగత్రయ గురుః. కృష్ణం నమస్యామ్యహం. కృష్ణేనామరశత్రవో వినిహతాః. కృష్ణాయ తస్మై నమః. కృష్ణాదేవ సముత్థితం జగదిదం కృష్ణస్య దాసోఽస్మ్యహం. కృష్ణే తిష్టతి విశ్వమేతదఖిలం. హే కృష్ణ సంరక్ష మాం. శ్రీమద్భగవద్గీత 6వ అధ్యాయము 9వ శ్లోకము. సుహృన్మిత్రార్యుదాసీనా మధ్యస్థ ద్వేష్యబంధుషు సాధుష్వపి చ పాపేషు సమబుద్ధిర్విశిష్యతే. సుహృన్మిత్రార్యుదాసీన మధ్యస్థ ద్వేష్యబంధుషు సాధుష్వపి చ పాపేషు సమబుద్ధిర్విశిష్యతే. శ్రీమన్నారాయణ Karishye Vachanam Thava. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ.